కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. మీ ఓట్లతో గెలిచి మీ పైన పెత్తనం చేయడానికి నేను రాజకీయాల్లోకి రాలేదు. ఐదేళ్లకోసారి ఓట్ల కోసం వచ్చే నాయకురాలిని అంతకన్నా కాదు, మీ సేవ చేయడానికి వచ్చిన సేవకురాలిని అన్నారు కోవూరు ఎన్డీఏ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. కొడవలూరు మండలం అల్లూరుపాడు, రెడ్డిపాలెం, మానేగుంట గ్రామాలలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న శ్రీమతి ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ రెడ్డిపాలెం గ్రామాన్ని ప్రత్యేక పంచాయతీగా అప్గ్రేడ్ చేసేందుకు కృషి చేస్తానన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే జూన్ నెలలో ఏడు వేల రూపాయలు పెన్షన్ డబ్బులు ఇళ్ల వద్దకే వచ్చి ఇస్తామన్నారు. ఇకపై వికలాంగులకు ఆరు వేలు ఇస్తామన్నారు. పేదల జీవితాల్లో వెలుగు నింపేందుకు మన నాయకుడు చంద్రబాబు నాయుడు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే సంక్షేమ పథకాల ప్యాకేజ్ రూపొందించారన్నారు. అక్క చెల్లెమ్మలకు బస్సులో ఉచిత ప్రయాణం సౌకర్యంతో పాటు ఏడాదికి మూడు సిలిండర్లు ఉచితంగా అందజేస్తారన్నారు. సంక్షేమంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగించే సమర్థత చంద్రబాబు నాయుడికే ఉందన్నారు. మీరందరూ సైకిల్ గుర్తుపై కోవూరు ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేశారు.
ఈ గ్రామాన్ని ఉద్దేశించి అక్క ప్రసంగిస్తుంది కాబట్టి దయచేసి ఒక నిమిషం ఆగండి. ఆ ముందు పెట్టేటువంటి కూడా కొంచెం వెనక్కి రండి తల్లి. ఆ
ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు జిల్లా నుంచి పోటీ చేస్తున్నారు. కాబట్టి మీ అందరూ మీ పవిత్రమైన ఓట్లని ఆలోచించి మా ఇద్దరికి తెలుగుదేశం గుర్తు అయిన సైకిల్ మీద సైకిల్ గుర్తు మీద వేస్తారని అందరినీ కోరుకుంటున్నాను. మీకు అందరికీ తెలుసు, ఉచిత ఇసుక కూడా ఇవ్వబోతున్నారు. ఇళ్ళు ఇళ్ల స్థలాలు లేని వాళ్ళకి ఇప్పుడు ఒక సెంటు భూమి ఇస్తే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే చంద్రబాబు నాయుడు గారు రెండు సెంట్లు భూమి ఇవ్వబోతున్నారు. అదేవిధంగా ఆ భూమిలో అత్యంత ఆధునికమైన మెటీరియల్తో మీకు ఇల్లు కూడా నిర్మాణం చేసిస్తారు. ప్రతి ఇంటికి పైప్ లైన్ ద్వారా స్వచ్ఛమైన తాగునీరు కొళాయి ప్రతి ఇంటికి ఇవ్వబోతున్నారు. కాబట్టి మీరందరూ ఆలోచించి తెలుగుదేశం ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీ గ్రామాల్లో ఎటువంటి అభివృద్ధి జరిగిందో మీకు అందరికీ తెలుసు. కానీ గత ఈ ఐదేళ్లలో ఒక్క రాయి కానీ ఒక్క పని కానీ ఏదీ జరగలేదని మీ స్థానిక నాయకులు ఇప్పుడే చెప్పారు. కాబట్టి మనము సమర్థవంతమైన పాలన, ఒక పక్కన సంక్షేమ పథకాలు, ఒక పక్కన గ్రామాల్లో అభివృద్ధి, రెండు మన ఊర్లో జరగాలి అంటే చంద్రబాబు నాయుడు గారు తిరిగి అధికారంలోకి రావాలి, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావాలి. కాబట్టి మీరు మిమ్మల్ని అందరినీ ఆలోచించుకొని ఓటు వేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ మరోసారి కోరుతున్నాను. అమ్మా, ఇక్కడ చాలామంది మహిళా మనులు, సోదరి మనులు ఉన్నారు, మీకు అందరికీ తెలుసు అనుకుంటాను. బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ పేరుతో చంద్రబాబు నాయుడు గారు మనకి రాబోయే రోజుల్లో చాలా పథకాలు ఇచ్చారు. మీరందరూ ఉచితంగా బస్సులో ప్రయాణం చేయొచ్చు. అదేవిధంగా నెల సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తున్నారు. అదేవిధంగా పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి ఆడపిల్లకి పదిహేను వందల రూపాయలు నెలకి ఇవ్వబోతున్నారు. తల్లికి వందనం పేరుతో ఎంతమంది బిడ్డలు ఇంట్లో ఉంటే అంతమంది బిడ్డలకి పదిహేను వేల రూపాయల లెక్కన ఇవ్వబోతున్నారు. కాబట్టి మహిళలో ప్రతి ఇంటికి కొళాయి ద్వారా తాగునీరు అందించడానికి ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ కట్టించి అందిస్తాను. ఇది ఆల్రెడీ మనకి తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ఈ రెండు తప్పకుండా మనకి చేరుతాయి. మనం అధికారంలోకి వచ్చాక పార్లపల్లి నుండి ఆలూరుపాడుకు తారు రోడ్డు వేయించి గ్రామానికి బస్సు సౌకర్యంలా కల్ బస్సు సౌకర్యం కల్పించేలా ప్రయత్నిస్తానని చెప్పి తప్ మీకు అందరికీ మాట ఇస్తున్నాను. ఎస్సీ కమ్యూనిటీ శ్మశాన వాటిక కబ్జాకి గురి కాకుండా చుట్టూ ప్రహరీ గాడు కట్టిస్తానని కూడా మీకు అందరికీ మాట ఇస్తున్నాను.
ఈ గ్రామంలో రోడ్డు మరియు డ్రైనేజ్ సమస్యలు అధికంగా ఉన్నాయని మన చెప్పారు మీ స్థానిక నాయకులు. మనం అధికారంలోకి వచ్చాక తప్పకుండా సీసీ రోడ్లతో పాటు డ్రైనేజ్ కూడా వేయిస్తానని చెప్పి మీకు మాటిస్తున్నాను. గ్రామ రైతులు పంట పొలాలకు వెళ్ళడానికి డొంకలు ఏర్పాటు చేయిస్తాను. గ్రామ ప్రజలందరికీ కమిటీ హాల్ కూడా కట్టిస్తానని చెప్పి మనం అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు అందరికీ మాటిస్తున్నాను. అలాగే మన గ్రామంలో ఎన్ని పెండింగ్ పనులున్నా మనకి రోజు అవసరమయ్యే
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.